హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే maredumilli నుంచి మారుమూల గిరిజన గ్రామమైన కెచ్చలవాడలో అయితే ఉన్నామన్నమాట.
ఎక్కడి నుండి వస్తున్నారు పెద్దయ్య?
పాక నుండి.
<laughs> ఎక్కడ చేలోనే ఉంటారా? ఆహా, ఇప్పుడు మరి
తోట చేను కాదు, తోట.
తోట, అదే ఏంటది జాఫర్ తోట, అక్కడే ఉంటారా?
జాబర్ తోట.
ఇప్పుడు మరి ఎక్కడికి వెళ్తున్నారు? ఊరికే
భోజనంకు.
భోజనం పట్టుకెళ్తారా? రాత్రి అక్కడే పడుకున్నారా?
పడుకుంది మందే.
సరే సరే, మరి వెళ్ళండి. మేమేమో మీ సేన్లకి వెళ్ళి సొత్తుంటే మీరు మాకు ఎదురొస్తున్నారా? సరే సరే. ఇప్పుడు నేను కెచ్చలవాడ బావగారితో పాటు కలిసి అడవిలోకి వెళ్తున్నానండి. బావగారు, ఇప్పుడు అడవిలోకి వేటి కోసం తీసుకెళ్తున్నారు నాకు?
ఆ! కొక్కులండి కొక్కులు ఉన్నాయా అని కొక్కుల కాడికి వెళ్ళేవాళ్ళు. మామిడి కాడ ఉన్నది అక్కడ.
మాడికాడ అంటే?
ఆ మామిడి కాడి.
ఆహా,
చచ్చిపోయినా ఉంటాయి కదా ఇలాంటి చెట్లు.
అదే అదే.
అలాంటి అక్కడ మొలుతాయండి కొక్కులు.
ఆహా. కాదు బావగారు, ఇప్పుడు మనం మాడి కొక్కుల కోసం వెళ్తున్నాం కదా అడవిలోకి.
అవునండి.
మరి మాడి కొక్కుల కోసం వెళ్ళేటప్పుడు వీటి పని ఏమైనా ఉందంటారా?
ఇంటి పెద్ద పనండి? ఇంటి పెద్ద పనేం లేదండి. రక్షణ కోసం మా తాత ముత్తాతలు కూడా ఇలాగే రక్షణ కోసం తిప్పుకుంటాం. అలవాటును బట్టి అంతే. దీంతో పనేం లేదు.
మీరు వేట అవి చేస్తారండి?
వేట చేయమండి, ఏటి వేట చేస్తాము? వేట చేసేది లేదు.
అదే అదే. ఆహా, సరే.
ఏ రక్షణ కోసం అంతే.
ఏదో అడవిలోకి వెళ్తున్నారు కాబట్టి రక్షణ అండి.
అడవిలోకి వెళ్తున్నామని తీసుకెళ్తాం. ఇప్పుడు ఆవులాగా వెళ్తాం అనుకోండి, ఆవులో కూడా లేకపోతే తీసుకెళ్తాం అంతే.
తిప్పి తిప్పి మళ్ళీ ఇంటికి తెచ్చుకుంటారా
తిప్పి తిప్పి ఇంటికి ఇంకా అంతే అలవాటు, రక్షణ కోసం అంతే.
రక్షణ కోసం? అదే
ఆ, ఏ, ఏమైనా ఉండివనుకోండి భయపడి పడిపో పరిగెత్తి మా భయం మాకే, వాటి భయం వాటికి ఉంటాయి.
వాటికే. <laughs> పోనీలండి.
అవును.
పక్షులు కూడా భలే కూస్తా ఉన్నాయి.
ఆ,
వేట ఆడ వేట ఆడకూడదులేండి, ఎందుకంటే మన చట్ట ప్రకారంగా వేట లేదు.
అవునవును.
నాకంటే ముందే మీకు తెలిసే ఉంటుంది ఆ విషయం అయితే మీకు, ఎందుకంటే కొంచెం <laughs> అన్ని విషయాల పట్ల అవగాహన ఉంటుంది కాబట్టి.
తెలుసండి. <chuckles> అవును.
సరేనండి, నేను కూడా వస్తాను ఇప్పుడు మీతో పాటు. ఇదిగో బావగారు వాళ్ళ అబ్బాయి అన్నమాట, అల్లుడు.
రండి రండి.
పెద్ద అల్లుడా చిన్న అల్లుడా?
చిన్నాళ్ళు రండి.
చిన్న అల్లుడు.
ఆ,
ఇదెవరిది బావ తోట?
ఇదే ఇప్పుడు మా మాయ కలిసాడు కదా.
ఇప్పుడు మనకు పెద్ద కనబడ్డారు కదా వాళ్ళదా జాఫ్రా తోట?
ఆ, ఆయనదే. ఆ, పాక ఎక్కడ ఉన్నదండి?
పాకెట్ సైడ్ ఉంటుందో పైనే.
ఆ, ఒక్క ఆయన ఉంటాడు.
ఒక్క ఆయనే ఉంటారా? ఓహో, సరే సరే. ఆ ఎదర కనిపిస్తున్నాయి కదా అండి ఎత్తైన కొండలు, ఆ కొండల మీదకి ఎక్కి వెళ్ళాలట, చాలా దూరం ఉంటుందని చెప్పేసి అన్నారు బావగారు. సో ఇప్పుడు ఆయనతో పాటు నేను కూడా ఆపసోపాలు పడుతూ ఆయాసం పడుతూ ఆ కొండల మీదకి వెళ్ళాలన్నమాట. మన వీడియోస్లో ఉండేటువంటి బ్యూటీ ఏంటి అంటే అడవుల్లోనూ కొండల్లోనూ తిరిగి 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 సేకరించిన వాటిని ఆ కమ్మగా వండుకొని తినటం అన్నమాట మనస్ఫూర్తిగా. అదే మన వీడియోలో ఉండేటువంటి స్పెషాలిటీ అండ్ బ్యూటీ కూడా.
ఈ కొండ దాటవాలండి, కొండ ఎక్కి దిగవాలి మన.
అబ్బోస్, ఈ కొండ ఎక్కి దిగాల.
అవునండి, అక్కడ నుండి ఇంకా నడవాలి లంక కూడా.
ఆహా, అంటే చాలా దూరంలో చూసారట అండి.
మన కాళ్ళు దూరం కదండి, అవి చచ్చిపోయినావు అక్కడ దొరకవాలి మనకి, ఎక్కడ పడితే అక్కడ మొలవావు కదా.
అదే అదేలేండి, బాగుంటాయి అనుకుంటాలే, రుచిగా ఉంటాయేమో కదా బావా.
బాగుంటాయండి మానకొక్కులు, సూపర్.
ఆహా,
ఒక్కొక్క చెట్టున బట్టి రుచి కూడా ఉంటుందండి.
అబ్బోసే.
ఒక్కో చెట్టు ఒక రకం మొలుతుంటుంది. ఉంటాయి మన బండారు కొక్కులు, పొత్తాడు కొక్కులు, ఇలాగ నేల కాడ మొలుతాయి, ఇసుక కొక్కులు ఉంటావు.
అవును.
తర్వాత నేల కొక్కులు కూడా అంటారు, అవి కూడా ఉంటాయి. నేల వెలుగులు ఉంటాయి.
కొండ అంటే కొండే అండి బాబా, చాలా ఎత్తుగా ఉంది.
జారిపోతాను చూడు,
చెప్పులు వదిలేశారా బావా?
జారుతుందండి,
కాదు మరి ఎక్కడ నేను గుచ్చుకుంటాయేమో.
పర్వాలేదు, అలవాటే కదా. ఈ కాలువకి తొలికారు వర్షాలు జూన్ నెల కాడ ఎక్కుతాయండి చేపలు. తొలికారు వర్షం కూడా జూన్కి ఎక్కుతాయి చేపలు. అప్పుడే గుమ్మిలేలు వేస్తున్నాయి, అప్పుడు పడతాయి చేపలు. ఇప్పుడు కూడా అంతు అండి, కానీ కాలువ పెద్దది ఉన్నది. ఆ గుమ్మిలే వేసి రాత్రి పడుతుంది. వల వేస్తారు కదా, ఇందిరా వల, అలాగా
అదే అదే భలే ఉంది, అందంగా ఉంది కాలువ.
ఇలా పోవాలి తిన్నాను.
కొండ కాలువ చూడండి ఎలా ప్రవహిస్తూ ఉంది.
ఒరే బిదర్ బిదర్ రాళ్ళు
మళ్ళీ కాలువ దాటగానే మళ్ళీ చిన్న మెట్టలా ఉంది, మళ్ళీ ఎక్కాలి. ఇదిగో చూడండి, ఇది ఒక రకమైన ఫెర్న్, పెద్ద పెద్దగా ఎలా ఉన్నాయి ఇవే ఫెర్న్ మొక్కలు అన్నమాట. పెద్ద చెట్టులాగా ఎలా ఎదిగేసిందో చూడండి ఫెర్న్. ఇదిగో ఇదే అదే. అంటే ఇంత పెద్దగా చెట్టులాగా ఎదిగినటువంటి ఫెర్న్ని మీరు చూసి ఉండకపోవచ్చు, నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం. బావగారు, ఇవి కూడా మామిడి డుక్క దగ్గరే మొలిసినాయి కదా, తింటారా ఇంత పెద్ద కుక్కులు?
ఏంటండి
మనం ఎప్పుడు ఇవి తినరా?
తినారండి ఇవి? వీటికి పిచ్చి కుక్కలు అంటారు, మేము వెర్రి కుక్కలు అంటాం.
ఇవి గట్టిగా ఉన్నాయి కదా,
అవునండి
ఇదిగో చాలా గట్టిగా ఉన్నాయి ఇవి. అక్కడ వరకు ఉన్నాయి అలాగా. ఇవన్నీ అయితే ఇవి తినరన్నమాట.
అవునండి.
ఇప్పుడు మనం తినే కుక్కలు అయితే పలుచగా ఉంటాయి. ఇవిగో ఇక్కడ ఉన్నాయి.
చాలా దూరం కొండల మీద నడిచిన తర్వాత మనం చనిపోయిన మామిడి చెట్టు దగ్గరికి అయితే వచ్చామండి. అక్కడైతే ఎలాంటి మామిడి కొక్కులు అయితే కనిపించలేదు, వర్షానికి పాడైపోయాయంట. కానీ మన అదృష్టం బాగుండి అక్కడ దగ్గరలోనే మనకి పాల కేర్పులు అనే మరో కొత్త రకం కొక్కులు అయితే కనిపించాయి. వీళ్ళు చాలా కాలం అవుతుందట అండి ఈ రకమైన కొక్కుల్ని తినైతే మాత్రం. వీటిని పాల కేర్పులు అంటారంట. ఆ పెద్ద పెద్ద చెట్లకి అల్లుకొని తీగలు ఉంటాయి చూడండి, ఆ తీగల మీద పెరిగేటువంటి కొక్కులు అన్నమాట ఇవి. చనిపోయిన తీగల పైన పెరుగుతూ ఉంటాయి ఈ కొక్కులైతే.
ఇలాంటి కొక్కులు తినాలంటే అదృష్టం ఉండాలి.
అవునండి అవునండి.
చాలా దూరం నడిచి నడిచి వస్తే గానీ ఇవి కూడా కనిపించలేదు. ఊరికి దగ్గర దగ్గరలో అయితే దొరకవు బావ ఇవి.
దొరకవండి, పడిపోయి ఉంటాయి కదా కొమ్మలు, పడిపోయిన వాటికాడే.
అంటే జనాలు ఎక్కువ కాంపిటీషన్ ఉంటారు కదా.
అవును.
పొలోమనే.
ఇది రాచరిక కుక్కలు, రాచరిక కుక్కలు అండి.
ఇవేం కొక్కులు బావా? తింటారా ఇవి?
తింటారా?
కానీ ఎక్కువ లేవు కదా.
ఎక్కువ లేదు, ఇంకా ఎక్కువ అంటే మోసుకోవడానికి బాగా.
భలే ఉన్నాయి చూడండి ఇవి రాచలక కుక్కలట. అంటే రాచలక రంగులో ఉన్నాయి కాబట్టి రాచలక కుక్కలు అంటున్నారా?
అవునవును.
ముందు ఎప్పుడైనా వచ్చారా బావా ఇక్కడికి?
గుర్తురంటే అప్పుడప్పుడు మరి.
వస్తూనే ఉంటారా?
అవును. కుక్కులకి వీటికి ఒక టైం ప్రకారం వస్తామండి.
ఆహా,
ఈ ఈ వర్షం ఉంటే సరిగా మొలవ, ఎండ ఉంటే తెరుపు పెట్టినప్పుడు పుండా కాంసాకి బాగా మొలుతాయి.
పుట్ట కూడా వచ్చినట్టుగా వచ్చేసినాయి కదా. కొన్ని కుక్కలు అయితే పాడైపోయి రాలిపోయినాయి.
మురిగిపోయామండి ఆ మధ్య నేను రాక పాడాయి.
ఇక్కడికి ఇంకా వస్తారా మీ ఊరోళ్ళు? మీరేనా
బత్తరండి మొన్న మరి రాకుంటే తిందామన్నవారు అంతంతో
బాబు ఇంత దూరం? రేపు ఎల్లుండికల్లా అయితే మళ్ళీ మొలిచేస్తాయండి. చూడండి ఈ చిన్న కర్రకి ఎంత బాగా మొలిచేస్తున్నాయి. మెత్తగా ఉంటాయేమో కదా బావా, మరి నలిగిపోవా?
నరిగిపోవండి ఇవి. ఇంకా ఒక రెండు మూడు రోజుల తర్వాత ఒక బత్తా కుక్కలు దొరుకుతాయి.
అబ్బోసే, ఇప్పుడు ఎక్కువ కొక్కులు దొరికితే ఏం చేస్తారు బావా?
ఎండ పెట్టుకుంటామండి.
ఎండబెట్టుకుంటారు కదా, ఎండబెట్టుకుంటారు కదా చక్కగా.
ఎండ పెట్టుకొని సారగడ వేసుకుంటాం ఉండేసేసి.
అవునవునవును, ఎక్కువ ఉంటే.
కూర కూడా లేకుండా
ఇంత దూరం వచ్చాం కానీ నిన్న దొరకలేదు.
ఇంకా మొలవడం లేదండి, లేకుంటే కానీ నిండా మొల తక్కువ మొల.
ఇవన్నీ మురిగిపోయినాయి కదా,
మురిగిపోయావండి అవన్నీ మురిగి.
ఇవన్నీ మురిగిపోయి.
ఇంతకుముందు ఉండి రెండు మూడు రోజుల్లో ఉండి కరవలేని కుక్కలు, బత్తా కుక్కలు ఉండి మరండి.
ఇదిగో చూస్తున్నారు కదా అండి, ఇవన్నీ అయితే మాత్రం పాడైపోయినాయి అన్నమాట. ఇదిగో చూడండి ఎన్ని పాడైపోయినాయి. ఇక్కడ బావగారు అయితే ఏవో ఆకులు కోస్తున్నారు అండి, ఏంటో అడుగుదాము. బావగారు ఏం కోస్తున్నారు?
అటండి ఆకులు అండి ఇవి అన్నం తినడానికి.
అన్నం తింటారా? ఏం ఆకులు అంటారు ఇవి?
వీటికి మలకరాకులు అంటారండి.
మల్బరియా?
మలకరి మలకరి ఆకులు.
మల్కరి. ఈ ఆకుల్లో తింటారా?
అవునండి,
అబ్బా భలే ఉన్నాయి, అరటి ఆకులలాగే చాలా అందంగా ఉన్నాయి, ప్లాస్టిక్ ఆకుల్లో ఉన్నాయి ఇవైతే.
అవును.
ఇది పూతేమో, దానికి వచ్చిన పూత అనుకుంటా ఇది.
ఆ పూతండి
వావ్, చూడ్డానికి అరటి ఆకుల్లాగా కనిపిస్తున్నాయి కానీ అరటి ఆకుల కంటే కూడా చాలా స్ట్రాంగ్గా ఏదో ప్లాస్టిక్లా ఉన్నట్టుగా ఉన్నాయి ఇవి. ఏం ఆకులు అన్నారా నాన్న? చిన్న మల్ మల్కరి ఆకులు కదా, భలే ఉన్నాయి.
మలకరాకులు అండి, మలకరాకులు.
వీటిలో అన్నాలు తినడానికట కరెక్ట్గా ఇంకా కుట్టుకోవాల్సిన అవసరం ఉండదు కదా బావగారు?
కుట్టుకోవడం అవసరం లేదండి.
కుట్టుకోవడం అవసరం లేకుండా ఇదిగో సరిగ్గా ఒక మనిషికి సరిపడంత ఆకుంది ఇదిగో.
ఏంటంటే ముందు ఫంక్షన్ల పెళ్ళిళ్ళకి ఈ ఆకులు మోసుకొని వేస్తారండి ముందు.
ఓడి అబ్బాయి ఇదిగో ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి మల్కరి ఆకులు అంట, ఎంత బాగున్నాయో.
ఇప్పుడు ప్లాస్టిక్.
అరిటాకుల్లాగే ఉన్నాయి కానీ చాలా గట్టిగా ఉన్నాయి. ఇగో ఇగో చాలా గట్టిగా ఉన్నాయి. జనరల్గా అరిటాకులు అయితే చిరిగిపోతాయి కదా, ఇలా అన్నా కూడా త్వరగా చిరగట్లేదు అనమాట. ఇదిగో గట్టిగా పట్టి పీకితే కానీ చిరగట్లే, చాలా గట్టిగా ఉన్నాయి. ఇవి ఎలా ఉందో వనం, మల్కరి వనం. ఇదంతా అదే బాగుంటాయి నిజంగా. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఇక్కడ నుండి ఇలా పట్టుకొని వెళ్ళి ఇదే వా ఆకుల్ని వాడితే మనకి సహజత్వానికి సహజత్వం. మొన్న ఫంక్షన్స్కి ఇవి తేవాల్సిందండి, భలేగుంటుంది ఇంకా మన బుజ్జి ఫంక్షన్కి, సరస్వతి ఫంక్షన్కి.
అవునవును అవును.
ఏం ఇది దేనికి పని చేస్తుంది బావా?
ఈ కూర తినడానికి కాదండి, వైద్యానికి ఉపయోగించాం.
తింటారా? కూర తింటారా? ఈ దుంప తవ్వి వైద్యానికి వాడతారా?
అవునవును. ఇది
ఆహా,
ఇది ఇలా తీస్తాం.
అది ఇది ఇదండి గొర్రె గిరిజల దుంప అంటే ఇలా ఉంటుంది. ఇది చూడండి.
గొర్ర గిరిజలు అంటారా?
అవును, గొర్రె గిరిజలా ఉన్నది ఇది.
ఓకే ఓకే,
నీరుగా
అందుకే గొర్రె గిరిజలు అంటారు వీటిని.
దీన్ని గొర్రె గిరిజ దుంప అంటారు.
ఆహా, ఈ దుంపను వాడతారు. ఇది
ఈ దుంపని వాడదాం. మా
దేనికి వాడతారండి?
ఆ లోపల గుండె పడుతుంది కదండి, గుండె పట్టిన చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళ కూడా అండి, పెద్దవాళ్ళ కూడా జలుబు చేసి వస్తుంటారు.
చిన్న పిల్లలకి పడుతుంది గుండె అంటారు, పెద్దవాళ్ళకి కూడా వాడతారు.
మా పాపకి అదే మొన్న ఫంక్షన్ అయింది కదా, దానికి దానికి కరోనా వచ్చినప్పుడు ఇవి పెట్టాను.
సరస్వతికి కరోనా వచ్చినప్పుడు పెట్టారా?
అవును,
వచ్చిందా కరోనా బుజ్జికి?
వచ్చింది.
సరే సరే.
ఇది ఎటేటో కలిపేసి లోపలికి ఇచ్చేస్తాం.
ఆహా, అంటే నాటు వైద్యాలు మీరు చేసుకునేటువంటి నాటు వైద్యాలు.
నాటు వైద్యం అండి ఇది, నాటు వైద్యం.
అవును. చూడండి బావగారికి ముడుకులు దాగొచ్చింది కాలువ అయితే. పదండి పదండి. ఇప్పుడు మళ్ళీ అది ఈశ్రోమని కొండంతా ఎక్కాలండి బాబు, మళ్ళీ భయం వేస్తుంది ఎక్కడానికి. వీళ్ళకి అలుపు సలుపు లేదు. జీరిక మొక్కలు తవ్వేశారు బావా?
అవునండి, జీరిక మొక్క ఊడ్చేవాలంటే మనం తీసుకెళ్తాను.
కొండ దగ్గరది కదా, బాగుంటుంది, దుడుచుకుంటే బోల్డ్ ఆదాయమే.
అవునవును.
మొత్తానికి కొండ అయితే కిందకి దిగాము. బావగారు చాలా అలసట పట్టేసింది. సుమారుగా మూడు గంటల టైం పట్టింది కొండెక్కి దిగేసరికి.
అబ్బా బాబు, తక్కువ అవుతుంది మరి.
మూడు గంటల టైం పట్టింది. రెండు కొండలు ఎక్కాం కదండి.
అవును,
ఒక పెద్ద కొండ ఎక్కి మళ్ళీ దిగి కాలువ దాటుకొని, మళ్ళీ ఇంకో చిన్న కొండ ఎక్కి దిగి మళ్ళీ కాలువ దాటుకొని.
ఎలకవాడ అండి, ఎలకవాడ వెళ్తాం మనం.
ఓయ్ ఎలకవాడ, ఓడి అబ్బా, అటు ఎలకవాడ ఊరుందా?
ఎలకవాడ అంటారు దానికి. లేదు, పూర్వం ఉండేదటండి ఊరి, పులిబయ్యలకు వచ్చేసారట ఇటు.
ఆహా, వచ్చేసారా ఎలకవాడ. బాబో చెల్లి, మీ ఆయన రెండు కొండలు ఎగబాకించేశారు నాకే.
వెళ్ళినందుకు పని అవ్వలేదు ఇంకా.
చూడు ఎన్ని దొరికినాయి ఒక్కొక్కరు. అవి కొన్ని దొరికినాయి చెల్లి. మొత్తానికి చాలా ఆయాసపడి ప్రయాసపడి రెండు కొండలు ఎక్కించి తీసుకొని వచ్చారండి బావగారు
మళ్ళీ ఒక
అదో పిల్లి వెనకాల.
అయితే. ఇక వేడి నీళ్ళు వేస్తున్నారమ్మా.
ఏ వేడి నీళ్ళు అక్కడన్నీ
పురుగులు లాంటివి ఏమైనా ఉంటాయంటారా?
ఉంటే చచ్చిపోయి ఇంకా ఊరాలు పోతాయి వేడి నీళ్ళు అక్కడ.
పురుగులు ఉండవండి పెద్దగా వాటికి పురుగులు, కానీ అన్నీ బాగానే ఉంటాయి.
ఆహా బావగారు, మీరు మాడి కాడికాడికని తీసుకెళ్లారు కదా మాడి చెట్టు దగ్గర, కానీ కానీ అక్కడ మాడి చెట్టు దగ్గర కొక్కులు మొత్తం కుళ్ళిపోయి ఉండినాయి కదా.
ఏంటండి? అవును, కుళ్ళిపోయి అవి బాగలేదండి. ఇవి పాలకెరుపులు, ఇవి తీగలు అక్కడ ముడుతాయి.
ఈ కొక్కుల్ని ఏమంటారు?
పాలకెరుపులు అంటారండి వీటికి.
ఇవైతే మాడి కొక్కులు కాదు కదా, పాల తిరుపులు, కెరుపులు.
కాదండి, పాలకెరుపులు, కెరుపులు.
ఓకే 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 ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వీటిని అయితే పాల కిరుపులు అంటారట. రుచి ఎలా ఉంటుంది బావగారు? బాగుంటుందా?
సూపర్ అండి ఇది.
చల్లగా ఉంటుందండి,
చారు పెట్టు చారు పెట్టుకుంటే
బాగుంటుందమ్మా,
బాగుంటుంది.
బాగుంటుంది.
చాలా సూపర్.
నిమ్మకాయ వేసుకొని దింపుకుంటే చల్లగా ఉంటుంది.
మేము నిమ్మకాయ ఉడికేటప్పుడు వేస్తామండి.
పాల కెరుపులు అంటారట చూడండి, అంత గట్టిగా రుద్దినా కూడా అవి విడిపోవట్లేదు అనమాట, గట్టిగా ఉంటాయి చక్కగా. చూడ్డానికైతే చాలా బాగున్నాయి, మల్లె పువ్వుల్లాగా ఉన్నాయి. చెల్లి మీరు తినడానికైతే ఇదిగో బావగారు మంచి ఆకులు తీసుకొని వచ్చారు, ఎంత బాగున్నాయో. ప్లాస్టిక్ ఆకుల్లా ఉన్నాయి నిజంగా ఇవి చూడడానికి.
మలకరాకులు అంటారు.
మలకరాకులు అంటారా? ఆహా, అంటే మీరు అడవులకి వెళ్ళినప్పుడు గట్ట తెచ్చుకుంటూ ఉంటారమ్మ ఇవి?
తెచ్చుకుంటాము తెచ్చుకుంటాం.
మేము అడ్డాకులు
ఆవులాకు వెళ్ళినా అడ్డాకులు తెస్తే విస్తరాకులు కుట్టుకొని అక్కడ తినేస్తాం. ఇంకా
అక్కడ తింటారు చక్కగా. ఇక చూడండి ఫ్రెండ్స్, పాల కెరుపులు పాల రంగులో ఉన్నాయి మరి, అందుకే పాల కెరుపులు.
నీళ్ళు పోయి ఇంకా
అడవిని నిజంగా అక్షయ పాత్ర అని అనాలండి. ఎందుకంటే తనని నమ్ముకున్న అడవి బిడ్డలకి ఆకలి లేకుండగా ఎన్ని రకాల ఆహార పదార్థాలు ఇస్తుంది అంటే చాలా అంటే చాలా ఇస్తుందన్నమాట. ఇప్పటి వరకు మనకు తెలిసినవి కొన్నే, ఇంకెన్నో ఎన్నో ఎన్నో దాగి ఉన్నాయి అడవుల్లో. వాటన్నింటిని కూడా ఒక్కొక్కటిగా చూసేద్దాం మనమైతే.
ఇవి కాస్త ముదిరిపోయినాయట అండి. ఇవి నమలేటప్పుడు నమలు అడవంట, గట్టిగా ఉంటాయంట. సో అందువల్ల వీటిని అయితే ఇదిగో చిగుర్లు చిగుర్లు అన్నీ కట్ చేసేసి వదిలేస్తున్నారు బావగారు అయితే. సరే, ఇవి ఇప్పుడైతే ఇవి కూరకి సరిపోతాయిలే కదా, చిన్న పులుసులాగా అలాగా అవుతుంది.
సరిపోతాయండి. పులుసు చిన్న పులుసు చేస్తే
అడవిలో దొరికేవి కదా, మళ్ళీ ఆ రుచి కావాలంటే దొరకదు.
దొరకవండి. ఇంత కన్నా టేస్ట్ ఏంటి, దీని దీని పోషక పదార్థాలు అందించడం ఏంటి, అన్ని రకాలుగా ఉంటాయి.
రుచిగా ఉంటాయి.
మేము సేమ కూర అన్న సేమ కూర అక్కడ వేసి వండుకుంటే భలే ఉంటుంది మరి.
ఏంటంటే ఇప్పుడు ఏ సిటీలో ఇవి పుట్టగొడుగులని అమ్ముతారు, అవి మందులు వేసి పెంచుతారు.
అవును,
మరి ఇవి అలా కాదు కదా, ఒక చెట్టు నుండి రసాయనాలు ఏర్పడి అన్ని బలంగా ఉండవలసినటువంటి కూర అన్నమాట ఇది.
చక్కగా కూర అలాగా చూడండి. కడిగేటప్పుడు కూడా చాలా శుభ్రంగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇదిగో నీళ్ళు అయితే మురికి మురికిగా అవ్వలేదు, అంటే ఆ కుక్కలు చాలా పరిశుభ్రంగా అయిపోయినాయి అని అర్థం అన్నమాట. అలా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి.
ఎలికలు చూసుకోలేదన్నమాట.
ఏదో స్పాంజ్లా ఉన్నాయి బావగారు ఇవి,
<laughs> అవునవును
ఏదో మేకబోటి ఉంటుంది చూడండి.
అవును
అలాగే ఈ వైపు ఏమో నున్నగా ఉన్నాయి, వెనకాల వైపు ఏమో ఇలా ఉన్నాయి అన్నమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్గా ఉండేటువంటి కొక్కులు అన్నమాట ఇవన్నీ. చూసారా, పాలకిరుపులు అంటారట. ఈ పాలకిరుపులు తీగల్లాగా ఉండే వాటిలో మొలుస్తాయి కదా బావా.
అవునండి.
ఏం ఏం తీగలు అంటారు బావా వాటిని?
వాటికి గిల్ల తీగలు,
గిల్ల తీగలు, పిప్పిడి తీగలు,
పిప్పిడి తీగలు. తర్వాత ఇంకోటి ఇవి ఎక్కువ శాతం ఎక్కడంటే అంటే పురసాల ఆకులు, పురసాల చెట్టు అండి.
పొరస
పురసాల చెట్టు చచ్చిపోయింది ఉంటే అక్కడ గ్యారంటీ ఇవి తిరుగులేదు.
పొరసల చెట్టు.
పురసాల చెట్టు కూడా బాగా మొలుతాయి.
మీరు అన్ని పేర్లు చెప్తున్నారు కానీ నాకు ఏ చెట్టు తెలియదు. ఏదో మంచి ముత్యంలాగా ఎంత బాగా మెరుస్తున్నాయి చూడండి. ఇగో ఇంత లావు డుక్క పెట్టేసావు చెల్లి పొయ్యికి, ఇంకా వా ఒక వారం పది రోజులకి సరిపోతుంది ఇంక డుక్క నీకు.
సరిపోతుంది ఇంకా. వర్షం కదా అలాగని మరి ఈ డుంక కాడ మంట ఉంటుంది కదా అని మరి పెట్టాం.
ఇంకా నెగళ్ళలాగా కూడా ఉంటుంది ఇంకా అలాగే కదా.
ఐదు మంచి
ఓయ్
ఐదు అయిపోయినాము.
పాలు, సన్న జీలకర్రలు, ధనియాలు, పసుపు వేసి నూరుకోవడమయ్యా.
మసాలా, పసుపు కొమ్ము కూడా మసాలా దగ్గర కలిపేసి నూరేసుకుంటున్నారు. ఇంకా అటు పక్కనండి పాలకిరుపులు.
పాల కెరపులు,
నేనైతే పేరు మర్చిపోలేకపోతున్నాను బావగారు, నాకు అలా నచ్చేసింది పేరు.
పాల కెరపు
ఈ కుక్కల పేరు. పర్వాలేదు, బాగానే ఆయన అలా కూరకు సరిపోతాయి.
పొట్లో అంత కొంచెం ఇంకా వస్తుంది.
పొట్లాలు ఇటువైపు బాగా పొట్లాలంటే ఇష్టపడతారు కదా.
పొట్లాలే
అదే టేస్ట్ బాగుంటుంది.
నూనెలే.
ఇలాంటి ఆహారాన్ని తినాలంటే అదృష్టం ఉండాలి, అలవాటు కూడా ఉండాలి. ఎండుమిరపకాయలు చాలా వేసారు, కారం ఎక్కువ అయిపోద్దేమో.
మరి కారం కారం ఎండవాలనియా, ఇంకా కూర కాడ వేయడం అనియా.
పసుపు, మసాలా, తర్వాత ఎండుమిరపకాయలు ఒకటి. అదంతా దగ్గరికి ఉడికిపోవాలేమో కదా.
ఉడికిపోవాలి మరి.
చింతపండు పులిపేస్తారమ్మా? నిమ్ నిమ్మకాయ పిండేసుకుంటారా?
నిమ్మకాయ నిమ్మకాయ వేస్తాం.
అబ్బా, ఈ పక్క ఎక్కువ నిమ్మకాయలే పిండుకుంటున్నారు.
నిమ్మకాయలు ఇంకా
కోతులు వచ్చేసినట్టున్నాయండి. ఏ పని చేసినా చేలో ఏ పంట పండించినా కదా.
కోతులకి ఆతాను
చెల్లి కూర ఎంతవరకు వచ్చిందమ్మా?
దగ్గరకు అయిపోయింది ఇంకా.
అయిందా? ఒకసారి కలిపి చూడండి ఎలా ఉందో చూద్దాం. అబ్బా, మంచి వాసన వస్తుంది.
మసాలా వేస్తే చాలు, ఏదన్నా మంచి వాసన వచ్చేస్తుంది నా కంటికి. కాదు మరి దింపిన తర్వాత పోస్తారు కదమ్మా.
మేము ఉడికేలాగంటే పొయ్యి కాడ పోయడం, ఇంకా
పొయ్యి కడే పోసి దింపేస్తారా ఉంచుతారా?
జమ్మగా పెడతాం.
కాదు మరి చేదు అవుతుంది అంటారు కదమ్మా.
అవ్వదు కదా ఏమో మరి, కొందరు ఎలా చేస్తే చేదు వస్తుందో తెలియదు మరి.
అలాగే అంటుంటారు, చేదు అవుతుంది అంటుంటారు.
మేము పట్టేలాగా ఉడుకు ఉడుకుతుంది కదా అలాగనేసి పట్టి పట్టి ఉడకాలన్యా పులుపు మాసానికైనా సరే.
మాసంకైనా కూడా ఇలాగ నిమ్మకాయ పిండేసి పొయ్యి దగ్గర పిండేస్తారా?
పొయ్యి దగ్గర పిండేస్తాం ఇలా ఉడుకుతున్నప్పుడు.
ఉడికిపోయిందా చెల్లి?
ఉడికిపోయింది. ఇంకా లే బిచ్చి లేదు, పెడతానులే నీకు అన్నము.
కాదు సరిగ్గా మట్టు దగ్గర తోక పెట్టింది, కాలిపోతుంది.
లే లేదంటే
లేకట్లేదు.
నీకు పెడతానులే.
చూడ్డానికి పసుపు ఆకుల్లాగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి అయినా కదా.
అవునండి, ఇవి గట్టిగా అండి.
చాలా చాలా గట్టిగా ఉన్నాయి. అరిటాకులు అయితే ఉట్టిన ఎటు కదిపితే అటే చిరిగిపోతూ ఉంటాయి అవి.
పెరిగిపోతుంది. ఇవాళ ఉందా సరిగా అండి,
ఇవి అలా చిరగట్లేదు, కనీసం ఉడికినా కూడా అవి విడిపోలేదు కదండి కొక్కులు.
విడిపోవండి ఇవి ఇలాగా.
అలా ముద్దకో ముక్క అన్నట్టు ముద్దకో కుక్కు వేసుకొని తింటే <laughs> బాగుంటుంది అన్నమాట.
కోటి శ్రమలు కూటి కొరకే అని అనాలండి. ఎందుకంటే ఎంతో శ్రమ పడితే గాని ఈరోజు వీళ్ళింట్లో ఈ పాలకేర్పుల కూర ఘుమఘుమలాడలేదన్నమాట. ఇలా అడవుల్లో చాలా రకాలైనటువంటి ఆహార పదార్థాలు దొరుకుతూ ఉంటాయి కదా! నాకో సందేహం, వీళ్ళ తరువాత తరాల వాళ్ళు ఎవరైనా వీటిని తింటారా? అసలు గుర్తుపెట్టుకుంటారా? అ- అనేది చాలా డౌట్ వస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి.